లాగు, లాగు, లాగు.
హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఈ వీడియోలో మా ఇంట్లో dasarapanduga చాలా స్పెషల్గా జరిగింది ఈ ఇయరు. మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఈసారి మాకు ఈ పూజ చాలా స్పెషల్ అండి. ఎప్పుడు మాకు చాలా దసరా అంటే చాలా స్పెషల్, బట్ ఈ ఇయర్ ఇంకా స్పెషల్. ఎందుకనేది చెప్తాను. ముందు నుంచి మా ఇంట్లో ట్రాక్టర్లకి పూజ చేయడం అనేది అలవాటు. అయితే ఈ సంవత్సరం ఏంటి అంటే కొత్తగా లారీలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరమే కాదండి, లాస్ట్ ఇయర్ కూడా లారీ పూజ అయింది. కాకపోతే ఈసారి 6 లారీని పూజ మొదటిసారి చేస్తూ ఉన్నాము. నేను దసరాలో అమ్మవారికి మొక్కున్నాను, ఇంకా మా తమ్ముడు నెక్స్ట్ ఇయర్కి ఇంకా మంచిగా తన బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అని. మీ అందరూ బ్లెస్ చేయండి. మాకు లారీలకి కంప్లీట్గా ఒక 25 మెంబర్స్ వరకు స్టాఫ్ ఉంటారు. వాళ్ళందరికీ స్వీట్స్ అయితే స్వీట్స్, బట్టలు అండ్ ఇంకా పండగ మామూలు అయితే ఉంటుంది కదా కామన్గా. సో అవంతా రెడీ చేసేసుకున్నాము. స్వీట్స్ అయితే ఇంకా ఇలా కవర్లో సపరేట్ చేసి పెట్టేస్తే మార్నింగ్ ఇచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని ముందు రోజు ఇలా చేశాను. దసరా రోజు మార్నింగ్ అండి, లేచేసరికి 5 o'clockకి అమ్మ అయితే పూజ అంతా చేసేసుకుంది. మేము ఈసారి చాలా చాలా స్పెషల్గా చాలా బాగా చేయాలనుకున్నాం. ఎప్పుడైనా బాగానే జరిగింది. ఇంకా కొంచెం ఏంటి ప్రాబ్లం అంటే చాలా పెద్ద వర్షం పడిందండి. మీరు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ వాళ్ళైతే ఐడియా ఉంటుంది దసరా రోజు ఎంత పెద్దగా వర్షం పడింది అని. మేము డ్రోన్కి చెప్పాడు మా తమ్ముడు, ఫోటోగ్రాఫర్కి పిలిచాము, చాలా పెద్దగా అనుకున్నాం. బట్ అయినా సరే పూజ మాత్రం చాలా బాగా జరిగింది. నేనైతే ఇక్కడ రెడీ అయిపోయి ఇంట్లో ఆల్రెడీ అమ్మ పూజ చేసేసుకుంది కదా, సో జస్ట్ నేనేంటి అంటే అన్నిటికీ దసరా రోజు అగరబత్తి పెడతాం కదా బొట్టు పెట్టేసి, అలాగే బొట్లన్నీ ముందు పెట్టేశాను. తర్వాత ఏంటంటే ఒకసారి అగరబత్తి అయితే చూపించేస్తాము. ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి ayudhapooja అంటాం కదా దసరా రోజు, అలా చేస్తాము. సో ఇంకా అలాంటివన్నీ నేను ఒకసారి చేసేసాను. ఎవరు నవ్వుకోకండి, ఏసీకి టీవీకి ఇలా ఇస్తారని. మా ఇంట్లో మేము ఈవెన్ స్విచ్ బోర్డుకి కూడా బొట్టు పెడతామన్నమాట. నా చిన్నప్పటి నుంచి అదే అలవాటు. సేమ్ అదే ఇప్పుడైనా అదే నడుస్తూ ఉండింది. ఇంకా మనకి నిమ్మకాయలు కడతాం కదా మీటర్కి, తర్వాత అవంతా కట్టేశారు ఆల్రెడీ. ఫ్యాన్కి కూడా సేమ్ అంతే అండి.
ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్లో చెప్పండి. నా వీడియో చూస్తే మా తమ్ముడి కష్టంగా అనిపిస్తుంది. ఏంటి అంటే డబ్బులు ఉండడం కాదు, అంటే ఉన్న వాటిని మేనేజ్ చేసుకోవడం కూడా మనకి వచ్చి ఉండాలి కదా. ముందు మా డాడీ 5-6 ఇయర్స్ అంటే ఇప్పుడు డాడీ చనిపోయి ఆల్మోస్ట్ 9 ఇయర్స్ అయిపోతుంది. అయితే ఏంటి అంటే చాలా చాలా మాకు ఏమీ ఇబ్బంది ప్రాబ్లం అయ్యి కాదు, ఓకే మాకేం ప్రాబ్లం లేదు. బట్ స్టిల్ ఏంటి అంటే అనుకోకుండా చాలా సిచ్యువేషన్స్ అవుతాయి కదా. నాన్న చనిపోయిన తర్వాత కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది కదా, మాకైతే అలాగే అయింది. బట్ అలాంటివన్నిటి నుంచి బయటపడ్డాము అంటే మా డాడీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాతో ఉంటాయని అనుకుంటున్నాము. దాంతోపాటు మా తమ్ముడి హార్డ్ వర్క్ అనమాట. ఆల్మోస్ట్ మా తమ్ముడు 29 ఇయర్స్ 30 ఇయర్స్ ఉంటాయనుకోండి. తర్వాత ఇక్కడ ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మొన్న నేను వీడియోలో చూపించాను కదా, ఆ అమ్మవారు ఉన్నారు మా ఇంటి దగ్గరలో. సో అక్కడ కంపల్సరీగా పసుపు కుంకుమ ఇచ్చి చీర చూపిస్తాను దసరా రోజు. అక్కడికైతే వచ్చాను. మీరు చూసేటప్పటికి నేను ఇప్పటికే మొత్తం తడిచిపోయి ఉన్నాను. నేనైతే మంచి పట్టు చీర కట్టుకోవాలని అంతా డిసైడ్ అయ్యి వచ్చాను. బట్ ఏంటి అంటే ఇంత వర్షంలో ఇంకా మనం అంతా క్యారీ చేయడం కష్టమని అమ్మ చీర అయితే కట్టేసుకున్నాను. ఇక్కడ మా ఇంట్లో చాలామంది పిల్లలు ఉంటారండి. అన్నయ్య వాళ్ళ పిల్లలు అని చెప్పేసి, మా వెనకాతల పెద్దనాన్న వాళ్ళ మనవలు, అలా అలా అందరూ మాకు అమ్మకి, తమ్ముడికి, మా మరదలకి ఏదో ఒక హెల్ప్గా ఉంటారు. సేమ్ అమ్మ తమ్ముడు వాళ్ళు కూడా వాళ్ళకి చాలా బాగా చూసుకుంటారు. ఏదైనా అవసరమైతే పెట్టడం, ఇవ్వడం అంతా మంచిగా ఉంటుందండి మా ఇంటి దగ్గర. అదొకటి మాకు కొంచెం బెటర్గా అనిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్పాను కదా స్టాఫ్ 25 మెంబర్స్ ఉంటారని. దాని తర్వాత ఇక మాకు వెనకాతలో ఒక 5-6 ఫ్యామిలీస్ ఉంటాయి. ఇంట్లో ఏ చిన్నదైనా మొత్తం వాళ్ళు వచ్చి చూసుకుంటారు. సో మళ్ళీ ఇక్కడ ఈ పూజ దగ్గర ఉండి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వండుకోవడం అనేది వాళ్ళకి కష్టమే కదా. అందుకు దసరా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఏం చేస్తూ ఉన్నాము అంటే వాళ్ళని భోజనం కూడా పిలిచేస్తున్నాం అన్నమాట.
అరే ఆడి చక్కగా నేను కెమెరా పెట్టగానే హాయ్ చెప్తాడు రా.
అది నీ బుద్ధులు ఉన్నాయి కదా.
అరే అదే కదా, కనీసం మొహాలు కూడా చూడరు వీళ్ళు. ఎక్కడికి వెళ్తున్నావు?
అక్క బావగారికి అలా వీడియో చూపించేవా?
లారీల దగ్గరికి
లారీ దగ్గరికి. ఎందుకు?
పూజ
పూజ చేయడానికి. మా లారీలువే కదా పూజ.
అదేంటి?
మా కార్లోనే వస్తున్నావా నువ్వు చెరిబాబు? Very good. Daddy ఏరి?
దారియా
ఎవరెవరు ఉన్నారు కార్లో?
కాళ్ళ నేనున్నది, ఉన్నది, చిన్ని బాబు ఉన్నది, మామ ఉన్నది, డాడీ ఉన్నది, నువ్వు ఉన్నది, నేనున్నాను.
నేను కాదు, అత్తుంది. అదే బద్రీనాథ్.
బద్రీనాథ్ అమర్నా కనుక
పెట్టింది.
చెర్రీ చెర్రీ
వర్షం బోరు బోరున.
ఒకసారి లేట్ అయ్యమను.
నైట్ మీ డాడీ వద్దని చెప్పాడు. ఇక్కడైతే ఇంట్లో పనులంతా అయిన తర్వాత ఇక ఇక్కడ పూజకైతే వచ్చేసాం. యాక్చువల్గా మేము మా పొలంలో పెట్టుకుంటామండి, మాకు అక్కడ పెట్టుకుంటే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. బట్ చాలా వర్షాల వల్ల లారీలు అటు సైడ్ వెళ్తే దిగిపోతాయి, బాగా మట్టి ఉంటుంది కదా. సో అందుకని ఇలా ఒక రాయి ఉంటుంది, అక్కడికి తీసుకొచ్చి పెట్టామన్నమాట. కాకపోతే ఇక్కడ కూడా చాలా బాగా అయింది. అయినా మన చోట్ల మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుంటుంది కదా. బట్ చిన్న చిన్నవి కొంచెం అనిపించాయి, కానీ పూజ చాలా బాగా అయింది. చాలా హ్యాపీగా చేసుకున్నామన్నమాట. ఎంత పెద్ద వర్షం పడతా ఉంటుందో అయినా సరే చాలా హ్యాపీగా వచ్చి చేసుకున్నాము. ఇలా 6 లారీలు ఒక లైన్గా పెట్టేసుకున్నాము. ఫస్ట్ ఆ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా, వాడు చాలా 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 కష్టపడి మా తమ్ముడు కొనుక్కున్నాడు. మిగతావంతా వాడి హార్డ్ వర్క్తో కొనేసుకున్నాడు. బట్ ఫస్ట్ కొనేటప్పుడు ఎంత స్ట్రగుల్ అయ్యాడు అంటే అది మాకే తెలుస్తుంది. అంతే, ఏదైనా మనం వర్క్ చేసేటప్పుడు ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు కంపల్సరీగా మనకి వర్క్ కష్టంగానే ఉంటుంది. బట్ చేస్తూ ఉంటే అలాగే తెలుస్తుందేమో అన్నట్టు అయ్యింది. అది ఫస్ట్ది కొన్నప్పుడు ఎంత కష్టమైందో మాకే తెలుసు. ఆల్రెడీ మాకు ఉన్నారు కదా డ్రైవర్స్, వాళ్ళంతా వాటికి రెడీ చేసేసారు, బొట్లు అన్నీ పెట్టేశారు. బట్ మళ్ళీ నేను రాగానే మీరు ఒకటి పెట్టండి అమ్మా మీ చేత్తో అంటే అన్నిటికీ పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెడతా ఉన్నాను. చాలామంది నాకు ఏంటంటే నేను స్టేటస్ పెట్టిన షార్ట్ వీడియోస్లో కూడా మీ మరదలు ఎందుకు లేరు, మా మరదలు ప్రెగ్నెంటు, సో అందుకు తను లేదు. నేను మళ్ళీ నెక్స్ట్ అంటే ప్రెగ్నెన్సీ విషయం అంతగా నాకు షేర్ చేసుకోవడం ఇష్టం లేదు, అందుకే ఎప్పుడు నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు. బట్ చాలా నాకు ఫ్రెండ్స్ కూడా అడుగుతా ఉన్నారు ఎందుకు లేదు అని చెప్పి. ఏం లేదు, తను అయితే మాకు ఇంకా మంచి గుడ్ న్యూసే ఉంది, సో అందుకు తను లేదనమాట. నేను మళ్ళీ ఇంకా ఇప్పుడు మంత్ ఏదనేది కూడా నాకు చెప్పడం అంత ఇష్టం లేదు, ఏమనుకోవద్దు. నేను డెలివరీ తర్వాత ఎవరు పుట్టారనేది మీ అందరితో షేర్ చేస్తాను. ఒక 1 మంత్లో మీకు చెప్పేస్తాను. సో ఇంకా మా మరదలకి ఏముందనేది మీరే డిసైడ్ అయిపోండి. మాకు చెప్పాను కదా ముందు ట్రాక్టర్లు ఉండేవి అని, మాకు ట్రాక్టర్ అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఆ లారీలు చూస్తూ ట్రాక్టర్లు వైపు చూసే ఖాళీ లేకపోయినా సరే ఒకటైతే మాకు అలవాటు కదా, అది తప్పకుండా మనం ఉంచుకోవాలి అని దాన్ని కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వాడి కష్టంతో కొనుక్కున్న కారు అనమాట.
మా తమ్ముడు అక్క అన్ని చక్కగా బొట్లు పెట్టే అక్క, నువ్వు మంచిగా దండం పెట్టేసుకో అక్క అని చెప్పేసి, ఇంకా నేను అక్క నీకు వర్షం పడతా ఉంది కదా హారతిలో ఎలాగక్క డబ్బులు వేస్తాం అది ఇది అని అలా ఏదో ఒకటి అంటానే ఉంటాడండి. టామ్ అండ్ జెర్రీ ఫైట్ అంటాం కదా, అలాగే ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటారు, చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాం అలా మాట్లాడుకోవడం అయితే కామన్గా ఇప్పటికి కూడా సేమ్ అదే మాట్లాడుకుంటాం. కొంతమంది అంటారు కదా పెద్దవాళ్ళు అయిపోయారు అలాగే ఉండదు, లేదు మాకైతే స్టిల్ ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. నేను ఏదో అంటాను, వాడు అది కాదంటాడు, వాడేదో అంటాడు, నేను అది కాదంటాను, అది కామన్ అనమాట. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ మా హస్బెండే కొబ్బరికాయ అన్ని చోట్ల మా వారే కొట్టారు. తర్వాత ఇంకా నేను దిష్టి తీసి ప్రతి చోట కొట్టాను అనమాట.
ఇదే ఇదే ఇంకా
వర్షాన్ని ఇంకా మేము బ్లెస్సింగ్స్లా ఫీల్ అయిపోయాం. మరి ఇంకేం చేస్తాము, మనకేది సెల్ఫ్గా సాటిస్ఫాక్షన్ కనిపిస్తే దాన్నే మనం తీసుకోవాలి కదా.
అలా ఇటు వచ్చి
సో ఇంకా సరేలే ఇలా బ్లెస్సింగ్స్ దొరికాయి అని చెప్పేసి హ్యాపీగానే పూజ చేసుకున్నాం. బట్ ఇంకా వర్షం లేకపోతే చెప్పాను కదా, మేము డ్రోన్కి చెప్పాము. తర్వాత నేను ఇంకా మంచి చీర కట్టుకుందాం అనుకున్నాను. పిల్లలు ఎక్కడ కనబడట్లేదు కదా, కార్లో కూర్చున్నారండి. ఎంత పెద్ద వర్షం పడుతుంది, గాలి అంటే చెప్పొద్దు. ఆ రోజు చాలా చెట్లు పడిపోయాయి ఊర్లో, అంత పెద్ద గాలి వేసింది. ఇక్కడ ఇంకా పూజ అంతా అయిపోయి మా తమ్ముడు ఇంకా కొబ్బరికాయ కూడా ఎక్కడా కొట్టలేదు, దండం పెట్టుకుంటున్నాడు అంతే. చెప్పాను కదా ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రెగ్నెన్సీగా ఉంటే దాన్ని చేయకూడదు కదా. మరి నేను స్టేటస్లో పెడితే మా వాళ్ళు అన్నారు, నువ్వు చెప్పావా వైట్ బ్లూ అని కాంబినేషన్లో అని. అలా కాదు, మా తమ్ముడు కామన్గా వైట్ వేసుకుంటాడు ఎప్పుడు వైట్. మా తమ్ముడు డాడీకి వైట్ వేసుకోవడం అలవాటు. ఈవెన్ మా అన్నయ్య వాళ్ళు ఎవరైనా అంతే, ఆ వైట్ మా ఇంట్లో కామన్ అనమాట.
మరి అంతే డబ్బులు దండుగా.
సో మా డాడీ ఎప్పుడు వైట్ వేసుకునేవారు. అలాగే మాకు మా డాడీ ఉన్నట్టే ఉంటుంది మా తమ్ముడు వైట్ వేసుకుంటే.
ఆహా, తర్వాత మనము
కలర్ వేసుకోవడానికి కాదు, ఏదైనా నార్మల్గా అయితే వేసుకుంటాడు. బట్ ఎక్కువ ఏదైనా అకేషన్ అంటే వైట్ షర్ట్ వేసుకుంటాడు. అందుకు మా వారు ఇంకా కొత్తది మా వారిది కూడా ఉంది తెచ్చుకున్నారు. ఇంకా పిల్లలు కూడా నేను వైట్ డ్రెస్సులు తీసాను. సో అలా ఆ రోజు స్పెషల్గా అయిపోయింది.
ఉందండి.
మా మరదలు వాళ్ళ డాడీ కూడా వచ్చారు.
మొత్తం లాగే.
మేమందరం యాక్చువల్గా ఇంకా ఎక్కువ మెంబర్స్ వచ్చి చేసుకునే వాళ్ళం. ఇది మా ఇంటికి చాలా దూరము, అందుకు ఇంకా వదిన వాళ్ళు అన్నయ్య వాళ్ళు అందరూ రాలేదు, మేము మాత్రమే వచ్చి చేసుకున్నామన్నమాట. ఇంకా ఫుల్లుగా తడిచిపోయి ఇంటికి వచ్చాను. అటువైపు ఇటువైపు తిరగడం కదా, అందుకు ఇంకా ఇంటికి రాగానే ఏంటంటారు అమ్మ టీ పెట్టించింది, డ్రెస్ మార్చుకొని టీ తాగుతూ ఉన్నాను.
తిరుగు.
మా అమ్మ ఈ హడావిడిలో పంచదార వేయడం కూడా మర్చిపోయింది. బయట వంట అవుతుంది అండ్ వంట కూడా మాకు అక్కడ చేసే ప్లాన్ లేదనమాట.
లేదులే బాగానే. ఈ చీర ఒకసారి కూడా కట్టలేదు కదా ఈరోజు.
మా ఇంటి వెనకతల చాలా ప్లేస్ ఉంటుంది, అక్కడ చేసుకుందాం అనుకున్నాం.
9 కడుతున్నప్పుడు ఎప్పుడు చీర కట్టుకోలేదు కదా, ఈరోజు కట్టుకో.
బట్ ఏంటి అంటే వర్షం వల్ల మేము ముందే చేసుకున్నాము. చికెన్ ఫ్రై చేశారు, biryani and chicken curry. Vegetarians మేము, మా ఫ్యామిలీ అంతా తినరు, అమ్మ కూడా తినరు నవరాత్రులు అని చెప్పి. యాక్చువల్గా ఎప్పుడు నాన్ వెజ్ తినదు మా అమ్మ, అంటే చికెన్ తినరు. బట్ నవరాత్రి కూడా కదా అని చెప్పేసి ఇంకా పన్నీర్ కూర చేసాము. అందులోనే మా డ్రైవర్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు తినరు, థర్స్డే కదా. సో అందుకు పన్నీర్ కర్రీ వేరేగా చేపించి చికెన్ ఫ్రై, చికెన్ గ్రేవీ, ఇంకా పులావ్, రైసు, రసం అనమాట. అలా సింపుల్గా ఆ రోజు పెట్టేసుకున్నాము. ఇంకా డ్రైవర్స్కి మామూలుగా మాకు మటన్ చాలా ఎక్కువ పడుతుంది ఆ రోజు. బట్ ఇది చెప్పాను కదా, సో మా మరదలు అలా ఉండడం వల్ల మేము ఎక్కడ మటను అవేం చేయలేదు. అందుకు డ్రైవర్లకి ఏం చేసామంటే వాళ్ళకి మటన్ కోసం ఒక కిలో మటన్కి ఒక 1000 రూపీస్ కూడా వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా వాళ్ళు అమౌంట్ మా దసరా మామూలు ఇస్తారు కదా, దాంతోపాటు మటన్ కోసం కూడా మనీ ఇచ్చేసాము అన్నమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఓన్లీ ఫోటోల కోసం పోజిస్తున్నాను అంతే. ఇంకా మా వాడు చూసారా, మా పిల్లలిద్దరూ, మా తమ్ముడి కొడుకు తింటా ఉన్నాడు. మొబైల్ ఇప్పుడు లేకపోతే పిల్లలు తినరేమో, ఆ టైంలో ఇచ్చేస్తే మన పని అయిపోతుంది కదా అనిపించింది అనమాట. ఇంకా ఇస్తే తింటా ఉన్నారు. డాడీ దగ్గర పెట్టేసి ఫస్ట్ పిల్లలు ముగ్గురికి ఇచ్చేసాము. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు కదా, ఆ బాబు ఎప్పుడు మా ఇంట్లో ఆల్మోస్ట్ మా చెల్లితో పాటు ఉంటాడనమాట. వాడు కూడా వీళ్ళతో పాటు ఈక్వల్గానే చూసుకుంటారు. చూసారా వెనక వర్షంకి ఎలా అయిపోయింది. ఇక్కడ వాళ్ళు డ్రెస్సులు మార్చేసుకొని suryatransport అని చెప్పి అందరికీ సేమ్ ఒకేలాంటి డ్రెస్సులు తీసేసుకొని ఇక్కడ ఇంకా మనీ ఇవ్వడం అన్నీ అక్కడ జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడైతే ఇంకా చికెన్ పకోడీ కదా, పకోడీ వేయిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క festival బాగా అవుతుంది కదా. సో ఇప్పుడనే కాదు చెప్తాను కదా, మొదటి నుంచి మాకు దసరా బాగా అవుతుంది. అండ్ సంక్రాంతి అనేసరికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము, అందరం కలుస్తాం కంపల్సరీగా. ఎందుకు అంటే ఇప్పుడు దసరాకి ఒక్కొక్కరు ఒక్కో చోట ప్రతి పండక్కి కలవాలి. ఇప్పుడే నేనే అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ తర్వాత వెళ్తా ఉన్నాను. ప్రతిసారి కుదరదు కదా, బట్ సంక్రాంతి అనేదైనా ఒక్కటన్నా పెట్టుకుంటే కలుసుకుంటాం కదా అని చెప్పి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే సంక్రాంతికి వెళ్తాం. మాకు అక్కడ సంక్రాంతి బాగుంటుంది. మా మరదలు తనకి చాలా నీరసంగా ఉండిందనమాట హెల్త్.
బాలేదు పెద్దగా, అందుకే యాక్టివ్గా పార్టిసిపేట్ లేదు. లేకపోతే తను బాగా చేసుకుంటుంది అంతాను. కాకపోతే జస్ట్ ఆ రోజు ఏంటి అంటే వచ్చి తను వాళ్ళ మదర్ వాళ్ళు కూడా మా ఊర్లోనే, అక్కడికి వెళ్ళిపోయింది ఆల్రెడీ. బట్ ఆ రోజు అయితే అమ్మ రమ్మనింది, పూజ కదా మన ఇంట్లో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి కొద్దిసేపు ఉండి మళ్ళీ వెళ్ళిపోయింది. చాలా వీక్గా ఉండిందిలేండి, ఫస్ట్ టైం లాగా లేదు. ఒక్కొక్క ప్రెగ్నెన్సీ ఒక్కొక్కలా ఉంటుంది కదా, అందుకు ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదు. బట్ తను కూడా రావడం వల్ల హ్యాపీగా ఉంటుంది కదా ఇంట్లో పూజ అంటే. సో అలాగే తను వచ్చిందనమాట. ఇక్కడ మేమైతే ఇంకా లంచ్ చేసేస్తా ఉన్నాము. ఆ రోజు మార్నింగ్ నుంచి ఎవ్వరు ఏం తినలేదు. ఇంకా ఆల్మోస్ట్ 1:30 అయింది. పిల్లలకి ఏదో ఒకటి అలా పెడతా ఉన్నాము. నేను ఇదే బ్లౌజ్కి వేరే నాది జాందాని పట్టు శారీ కట్టుకుందాం అనుకున్నాను, బట్ కుదరలేదు. అయినా ఈ శారీ కూడా చాలా బాగా వచ్చింది. అందరూ ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని. ఇదైతే అమ్మది చాలా పాత చీర, ఆమె కట్టకపోతే నేనే దానికోసం నేను ఇంకా ఊరు పట్టుకెళ్దామని కుట్టించాను శారీ, ఏంటంటారు ఫాల్స్ లైనింగ్ అన్నీను. బట్ ఆ రోజే కట్టాల్సి వచ్చింది. చూసారా, అందరి ఫోటో దిగేసరికి సేమ్ టు సేమ్ అని కామెంట్ చేశారు. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. అండ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏంటి అంటే నేను చిన్నది ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఎప్పుడైనా మనం కష్టపడి చేసాము అంటే తప్పకుండా దేవుడైతే బ్లెస్ చేస్తాడు. ఈ వీడియోలో మా హ్యాపీనెస్తో పాటు మా తమ్ముడి హార్డ్ వర్క్ వల్ల మా అందరి మొహాల్లో నవ్వు బాగా కనబడుతుంది. చూసారు, ఇక్కడ అందరూ మా స్టాఫ్ అనమాట. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే అలా మీ అందరితో పాటు షేర్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.